Abla Art Foundation Egypt cartoon platform అయిన కార్టూన్ ఎల్ నాస్ ఎల్ హెల్వా 2025 అంతర్జాతీయ విజేతను ప్రకటించింది. క్యారికిరేచర్ విభాగం పోటీల్లో వివిధ దేశాల నుంచి పలువురు కార్టూనిస్టులు పోటీ పడగా, భారతదేశం నుంచి అనంతపురం జిల్లా నార్పల గ్రామానికి చెందిన చిన్న కుళాయప్ప ద్వితీయ స్థానంలో అంతర్జాతీయ అవార్డు లభించింది. ప్రస్తుతం ఈయన నార్పల మండలంలోని కేసేపల్లి హైస్కూల్ నందు ఆర్ట్ టీచర్గా విధులు నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయంగా ఇరాక్, ఈజిప్ట్, బ్రెజిల్, ఆఫ్రికా వంటి దేశాలు నిర్వహించిన ప్రదర్శనలో చిన్న కుళాయప్ప పాల్గొనడం విశేషం. ప్రస్తుతం ఆయన సాధించిన విజయం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.